Hello cuties, welcome to Million Telugu quotes. అనుకుంటే కానిది ఏమున్నది? సూర్య, ఎందుకు అలా కొంపలు అంటుకుపోయినట్లు కూర్చున్నావు? త్వరగా లేచి రెడీ అవ్వు. మగ పెళ్లివాళ్ళు వచ్చే టైం అయింది. ఇలా వాళ్ళ ముందు కూర్చుంటే వచ్చిన దారిన వెళ్ళిపోతారు అని కోపంగా అంది ప్రమీల. మంచిది, అప్పుడు నువ్వు రెండోసారి ఇలా సంబంధాలు చూడటం అయినా మానేస్తావు అని అంది సూర్య. నోర్ముయ్, సంబంధాలు చూడటం మానేసి అందరం కలిసి ఇంట్లో చెక్కభజన చేసుకుందామా? నీ తర్వాత ఇంకా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ముందు నిన్ను అత్తగారింటికి పంపిస్తే కదా వాళ్ళకి సంబంధాలు చూడగలిగేది. అయినా నువ్వేమీ మైనర్ బాలికవి కాదు. నేనేమీ బాల్య వివాహం చేయటం లేదు. నీకు ఆల్రెడీ 21 ఏళ్ళు వచ్చాయి. నీ తర్వాత వాళ్ళు పెళ్లికి రెడీగా ఉన్నారు. నీ పెళ్లికి అయిన ఖర్చులని తట్టుకొని మళ్ళీ వాళ్ళ పెళ్ళిళ్ళు చేయటానికి నాకు కూడా ఓపిక, సమయం కావాలి కదా. అసలే మగదిక్కులేని సంసారం. ముగ్గురు ఆడపిల్లల్ని ఇంట్లో పెట్టుకొని నేను ఎంత భయం భయంగా బతుకుతున్నానో నీకేం తెలుసు? నీకు పెళ్ళయితే కాస్త అల్లుడు చేదోడు వాదోడుగా ఉంటాడు. ఇవన్నీ నీకు చెప్పి చెప్పి నా నోరు పోతుంది గానీ నీ మొద్దు బుర్రలోకి ఎందుకు వెళ్ళడం లేదు నాకు అర్థం కావడం లేదు. నీ నెత్తిమీద మగరాయుడిలాగా తయారవ్వాలని భూతం ఎక్కి కూర్చుంది. అది దిగిన రోజే నువ్వు బాగుపడతావు అని అంది ప్రమీల. అమ్మా ప్లీజ్, ఇంటి బాధ్యతలు తీసుకోవాలి అనుకోవడం, నా కాళ్ళ మీద నేను నిలబడడం మగరాయుడు లక్షణాలు అని నీకు ఎవరు చెప్పారు? ఇదే నాన్న ఉంటే ఇలా నా ఇష్టంతో పని లేకుండా పెళ్లి పేరుతో నన్ను బలవంతంగా ఇంట్లో నుంచి పంపించేవాడా అని అడిగింది సూర్య. నీ ప్రశ్నలోనే సమాధానం ఉందని తెలిసి ఇంకా నన్ను అడగడం ఎందుకు సూర్య? నాన్న ఉంటే అని అన్నావు. ఇప్పుడు మీ నాన్న లేడు. అందుకే నాకు ఈ బాధలు. ఆయన ఉంటే నేను ఎందుకు ఇవన్నీ పట్టించుకునేదాన్ని? అందరిలాగా హాయిగా గుండెల మీద చెయ్యి వేసుకొని నిద్రపోయేదాన్ని కదా. ఇలా రోజూ రాత్రిపూట బిక్కుబిక్కుమంటూ ఎందుకు కూర్చునేదాన్ని అని అడిగింది ప్రమీల. కాదు, బలహీనమైన వాళ్ళం అస్సలు కాదు. సో నువ్వు మాకు కాపలా కావాల్సిన అవసరం లేదు అని అంది సూర్య. నువ్వు ముందు ఈ ఉపన్యాసాలు ఆపి వెళ్ళి రెడీ అవుతున్నావా లేదా? లేదంటే ఇలా మాట వినని మొండియటాన్ని కన్నందుకు నేను ఏ నుయ్యో గొయ్యో చూసుకోమంటావా అని అడిగింది ప్రమీల. అమ్మా అని బాధగా చూసింది సూర్య. అమ్మని కాబట్టి అడుగుతున్నాను. కాస్త నా మాటని గౌరవాన్ని నిలబెట్టు. ఇంతకన్నా నేను నిన్ను కోరేది ఏమీ లేదు అని అంది ప్రమీల. తల్లి అంతగా బలవంతం చేయటంతో తన ఇష్టాలు, కోరికలు, ఆశయాలు అన్నీ పక్కన పెట్టి పెళ్లి చూపులకు రెడీ అయింది సూర్య. ఏడాది క్రితం రోడ్డు యాక్సిడెంట్లో తండ్రి అకస్మాత్తుగా చనిపోవడంతో అప్పటి వరకు చీకూ చింతా లేకుండా బ్రతికిన వారి జీవితాలు ఒక్కసారిగా మారిపోయాయి. ఇల్లు, సంసారం, భర్త, పిల్లలు తప్ప వేరే ప్రపంచం తెలియని తల్లి మీద అకస్మాత్తుగా ముగ్గురి ఆడపిల్లల బాధ్యతలు పడటంతో ఆవిడలో ఒక రకమైన భయం మొదలయింది. త్వరగా వారికి పెళ్లి చేసి అల్లుడి చేతిలో పెట్టేస్తే సురక్షితంగా ఉంటారు అనే ధోరణిలో పడిపోయి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడితే ఇంకా బాగుంటారు అనే విషయాన్ని ఆవిడ మనసు పట్టించుకోవడం మానేసింది. అదే విషయం సూర్య తల్లికి ఎన్నిసార్లు చెప్పినా ఆవిడకి కూతురు వితండవాదం చేస్తుందనే భావం ఏర్పడింది. దాని ఫలితమే ఈ బలవంతపు పెళ్లి చూపులు. నిన్ననే ఈ విషయం సూర్యకి చెప్పింది ప్రమీల. నిన్న రాత్రి జరిగిన విషయం. సూర్య, మీ రూంలో బెడ్ మీద దిండు కింద ఒక ఫోటో ఉంది చూడు. అబ్బాయి పేరు పృథ్వీ. సాఫ్ట్ వేర్. ఒరాకిల్లో జాబ్ చేస్తున్నాడు. నెలకి ₹1,00,000 జీతం. ఈ సంబంధం మీ బాబాయి తీసుకువచ్చాడు. మీ పిన్ని తరపు బంధువులు అంట. తెలిసిన వాళ్ళు అయితే కొంచెం నాకు కూడా భయం లేకుండా ఉంటుంది. పిల్లాడు కూడా అందంగా ఉన్నాడు. మంచి జాబ్. ఈ సంబంధం కుదిరింది అంటే నాకు గుండెల మీద ఉన్న భారం కొద్దిగా అయినా దిగుతుంది అని చెప్పింది ప్రమీల. అమ్మా, నాకు ఇప్పుడప్పుడే పెళ్లి వద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను. నేను కూడా పీజీ చేసి మంచి జాబ్ తెచ్చుకొని నిన్ను చెల్లెల్ని బాగా చూసుకుంటాను అని అంది సూర్య. అవసరం లేదు. దేవుడి దయవల్ల కూతుర్లు సంపాదిస్తే కూర్చొని తినే దౌర్భాగ్యం నాకు పట్టకుండా మీ నాన్న బతికుండగానే అన్నీ పద్ధతిగా చేసి పెట్టి వెళ్ళారు. ఆయనకు ముందే తెలుసేమో ఇలా అర్ధాంతరంగా వెళ్ళిపోతానని అనుకుంటూ కళ్ళ నీళ్లు పెట్టుకుంది ప్రమీల. అమ్మా ప్లీజ్, నువ్వు అలా అనకు. కూతురు సంపాదన వాడుకోవడం దౌర్భాగ్యం ఏం కాదు. అది నీ హక్కు. నన్ను కని పెంచి ఇంతటి దాన్ని చేసినందుకు నిన్ను చూసుకునే బాధ్యత కూడా నాకు నా మీద ఉంటుంది. అదే నేను అబ్బాయిని అయితే నువ్వు ఇలాగే మాట్లాడేదానివా అని అడిగింది సూర్య. నువ్వు అబ్బాయివి కాదు సూర్య, అమ్మాయివి. నాకు కూతురు సంపాదన మీద బతకడం ఇష్టం లేదు. ఆ అవసరం లేదు. పొద్దుపోతుంది. అందరూ నిద్రపోతున్నారు. ఈ టైంలో మన మాటలు చాలా లెక్క వినబడతాయి. అందుచేత నువ్వు ఎక్కువ వాదించకుండా వెళ్ళి ఫోటో చూసుకో. వాళ్ళు పొద్దున్నే నిన్ను చూసుకోవడానికి వస్తున్నారు. నేను పొద్దున్నే లేవాలి. నన్ను ఎక్కువ విసిగించకుండా వెళ్ళి పడుకో అంటూ హాల్లో నుంచి తన గదిలోకి వెళ్ళిపోయింది ప్రమీల. తల్లి మాటలు విని మిగిలిన ఇద్దరు చెల్లెళ్ళు విద్య, వినీల దిండు కింద ఫోటో తీసి చూసి అబ్బా ఏమున్నాడే బాబూ! అక్క లక్కీ ఫెలోనే. వద్దు వద్దు అంటూనే హీరోలాంటి వాడిని చేసుకుంటుంది అని అంది విద్య. ఇంతలో రూమ్ లోకి వెళ్ళిన సూర్యని చూసి అక్కా! బావ భలే హ్యాండ్ సమ్గా ఉన్నాడే అని అంది వినీల. ఆ మాటలు విని చిరాగ్గా చూస్తూ హ్యాండ్ సమ్గా ఉంటే చాలా పెళ్లి చేసుకోవాలా అని అడిగింది సూర్య. మరి ఇంకేం కావాలి? అమ్మ చెప్పింది కదా జాబ్, శాలరీ కూడా బాగున్నాయి కదా అని అంది విద్య. అతనికి అందం, జాబ్, శాలరీ బాగుండటం ఇంపార్టెంటే కాదు. మంచి మనసు ఉండాలి. ఎదుటి వాళ్ళను అర్థం చేసుకునే సంస్కారం ఉండాలి. అన్నిటికీ మించి ముందు నాకు అతడిని పెళ్లి చేసుకోవాలని ఆలోచన ఉండాలి. ఇవేం లేకుండా టింగురంగుమంటూ పెళ్లి చేసుకోమంటే ఆ కాపురం ఏడ్చినట్లే ఉంటుంది అని అంది సూర్య. అబ్బా ఈ సుత్తి అంతా ఎందుకన్నా నీకు నచ్చకపోతే చెప్పు. నేను చేసుకుంటాను. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేశాడబ్బా అని అంది విద్య. అవునా ఇదే మాట వెళ్ళి అమ్మకి చెప్పి నా నెత్తిన పాలు పోయమ్మా. నీ పేరు చెప్పుకొని 2 ఏళ్లలో నా పీజీ కంప్లీట్ చేసుకొని నేను జాబ్ చేయడం నచ్చిన వాళ్ళని చూసుకొని అప్పుడు పెళ్లి చేసుకుంటాను అని అంది సూర్య. అప్పుడు కదా అమ్మ దీన్ని చెప్పు తెగేలాగా వాయించేది. అక్కకి పెళ్లి కాకుండా నీకు పెళ్లి కావాల్సి వచ్చిందా అంటూ కొత్త చెప్పు తెగే వరకు కొడుతుంది అని నవ్వింది వినీల. అవునే అమ్మ నువ్వు అన్నట్లే చేస్తుంది. అందుకే నేను డ్రాప్ అయిపోయాను అమ్మా. సారీ హ్యాండ్సమ్ నీకు నాకు రాసిపెట్టి లేదు. Bye good night. రేపు పెళ్లి చూపుల్లో కలుసుకుందాం అని భారంగా చెప్పి దుప్పటి ముసుగు వేసింది విద్య. ఫోటో దిండు కింద పెట్టేసి తనతో పాటే నిద్రపోయింది వినీల. ఇద్దరు చెల్లెళ్ళు హాయిగా నిద్రపోతున్న సూర్యకి మాత్రం నిద్ర పట్టలేదు. తన కాళ్ళ మీద తను నిలబడి ఇండిపెండెంట్ గా బతికే అవకాశం చేజారిపోతున్నందుకు ఎంతగానో బాధపడింది. ఆడపిల్ల జీవితం ఇంతేనా? చిన్నప్పుడు తల్లిదండ్రుల మీద, పెళ్ళైన తర్వాత భర్త మీద, ఆ తర్వాత వృద్ధాప్యంలో పిల్లల మీద ఆధారపడి బతకాల్సిందేనా? 5, 10 అవసరమైనా ఎవరో ఒకరి దగ్గర చెయ్యి చాపాల్సిందేనా? తనకి ఆర్థిక స్వతంత్రం ఎప్పటికీ ఉండదా? తనకి నచ్చిన వస్తువు కొనుక్కునే హక్కు కూడా లేదా అని మనసులో ఏవేవో ప్రశ్నలు రేగుతుంటే ఎప్పటికో నిద్రపట్టింది. ప్రస్తుత సమయం. స్నానం చేసి వచ్చి చీర కట్టుకుని తల తుడుచుకుంటూ కిటికీలోంచి బయటకు చూసింది సూర్య. అప్పుడే గేట్ లోంచి కారు లోపలకు వచ్చి ఆగింది. డోర్ తీసుకుని ఒక అతను బయటకు దిగాడు. మొహం అయితే సరిగా కనిపించడం లేదు కానీ తెల్లగా దగ్గర దగ్గర 6 అడుగుల ఎత్తులో ఫార్మల్ డ్రెస్ లో హుందాగా ఉన్నాడు.
అతని తరువాత ఒక మధ్య వయసు ఆవిడ కారులో నుంచి దిగింది. ఆమె తరువాత ఇంకొక అమ్మాయి. తన ఏజ్ అంతకంటే 1-2 ఏళ్ళు ఎక్కువ ఉంటాయేమో తనకి. తను కూడా కారు దిగింది వాళ్ళతోపాటే. ఇంకో మధ్య వయసు అతను దిగగానే బాబాయ్ ఎదురెళ్ళి షేక్ హ్యాండ్ ఇచ్చి నవ్వుతూ లోపలకు తీసుకురావడంతోనే అర్థమయింది వాళ్ళే తనని చూసుకోవడానికి వచ్చిన పెళ్లివారని. దానితో గట్టిగా ఊపిరి పీల్చుకొని వదిలి తలని దువ్వుకొని జడ వేసుకుంది సూర్య. అక్కా వాళ్ళు వచ్చేసారే, త్వరగా రెడీ అవ్వు, అమ్మ అరుస్తుంది అని చెప్పింది విద్య. ఇంకేం రెడీ అవ్వాలి, నేనెప్పుడూ రెడీ అయిపోయాను అని అంది సూర్య. ఏంటి ఇంత సింపుల్గా వెళ్తావా, మెడలో ఏం లేవు, చేతులకి చెవులకి ఏం పెట్టుకోవా అని అడిగింది విద్య. ఏ అవన్నీ పెట్టుకోకపోతే చేసుకోడంటనా అని అడిగింది సూర్య. ఇంకా ఉందండి ఈ video కంటిన్యూషన్ పార్ట్ 2 వీడియోలో కలుసుకుందాం. ఈ video మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.